Good evening to all. ఆ రెండు రోజుల క్రితము హుజూర్ నగర్ సంబంధించి ఒక కంప్లైంట్ ఏసీబీ ఆఫీస్ నల్గొండకు వచ్చి ఒక కంప్లైంట్ దరఖాస్తు ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఆ దరఖాస్తులో ఏముందంటే, ఆ హుజూర్ నగర్ మండలం సంబంధించి వాళ్ళ ఫాదర్ చనిపోయినాక ఆ వారసత్వ భూమి వాళ్ళ సంబంధించిన కొడుకులు కూతుళ్ళ పేరు మార్చడానికి ఆ, తహసీల్దార్ ఆఫీసు హుజూర్ నగర్లో దరఖాస్తు ఆన్లైన్లో చేయడం జరిగింది. చేసిన తర్వాత ఆన్లైన్ చేసిన దరఖాస్తు ప్రాసెస్ చేసి కంప్లైనెంట్కు ఇవ్వడానికి భూభారతి ఆపరేటర్ విజేతారెడ్డి అతను ఫస్ట్ ట్వంటీ థౌజండ్ లంచం డిమాండ్ చేశాడు. ఆ డిమాండ్ చేసిన తర్వాత నేను అంతా ఇచ్చుకోలేను అని చెప్పిన తర్వాత ఆపరేటర్ అప్పుడు ఎకరాంకు ఒక వెయ్యి చొప్పున పన్నెండు ఎకరాలు ఉంటుంది, పన్నెండు వేలు ఇవ్వండి అని చెప్పి ఒప్పందం కుదుర్చుకున్నాడు. కుదుర్చుకున్న దాన్ని మేము ఆ ఎవిడెన్స్ వీడియో ఆడియో రికార్డు చేసి అతనిపై ఈరోజు ఎఫ్ఐఆర్ చేసి ఆ దర్యాప్తులో భాగంగా ఈరోజు దాదాపు మూడున్నర ప్రాంతంలో ఆ కంప్లైనెంట్ ఆ విజేతారెడ్డి ధరణి కానీ భూభారతి ఆపరేటర్కు డబ్బులు ఇస్తుండగా రెడ్ హ్యాండ్గా పట్టుకున్నాము. పట్టుకొని అతని వద్ద పన్నెండు వేలు సీజ్ చేశాము. కెమికల్ టెస్ట్ కూడా కండక్ట్ చేశాము. తర్వాత అతన్ని కస్టడీలోకి తీసుకొని ఎంఆర్ఓ ఆఫీస్కి సంబంధించి ఈ రికార్డ్స్ తర్వాత సిస్టంలో ఉన్నాయి అన్నీ వెరిఫై చేస్తున్నాము. మా ఎంక్వైరీలో ఈ ఎంఆర్ఓ తహసీల్దార్ గారు ఈరోజు సెలవులో ఉన్నారు. ఆ వారి రోలు కూడా మేము వెరిఫై చేయాల్సి వస్తుంది. యాక్చువల్గా కంప్లైనెంట్ తహసీల్దార్ దగ్గరికి పోవడానికి ఈ భూభారతి ఆపరేటరు అంటే ఆయన కనిపించకుండా అన్నీ నేనే చేస్తానని చెప్పి పన్నెండు వేలు వసూలు చేసి ఈరోజు దొరికాడు. కాబట్టి అతన్ని కస్టడీలో తీసుకొని ఆ రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. మీ ద్వారా పబ్లిక్ అందరికీ చెప్పేది ఏంటంటే, ఎవరైనా ప్రభుత్వాధికారి వాళ్ళు చేయాల్సిన పనికి డబ్బులు లంచం అడిగితే ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది one zero six four, I repeat one zero six four. కానీ తెలంగాణ ఏసీబీ ట్విట్టర్ ఉంటుంది, తెలంగాణ ఏసీబీ ఫేస్బుక్లో కానీ కంప్లైంట్ లాడ్జ్ చేయొచ్చు. ఆ లాడ్జ్ చేసిన కంప్లైంట్ వివరాలు గోప్యంగా ఉంచి దానిపైన ఎంక్వైరీ చేసి.